మా లడ్డుగాడు ఇట్లా భగత్ సింగ్ అవుతాడో ఏమో.
ఇది సన్నీ లియోన్ కాదా? మా వైజాగ్ కి ఇదే సన్నీ లియోన్ రోయ్.
బాబు బాబు బాబు, మా లడ్డుగాడు కనిపించిండా?
చెప్పండి అంకుల్. లడ్డా? మన
అదే అమాయకంగా చూస్తాడు, మిత్రి చూపులు చూస్తాడు, నోట్లో ఏలు పెడితే ఏం చేయాలని అడుగుతాడు చూడు గాడు.
గణేష్.
ఆ గణేష్
టీవీ రూమ్ లో ఉంటాడు అంకుల్.
లడ్డు
డాడీ
ఇంజనీరింగ్ చేస్తాను, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను, గుర్రం ఎక్కినవా?
డాడీ తాత మీద ఒట్టు డాడీ, నేను దాలే డాడీ.
సిగ్గులు ఎదురా నీకు?
డాడీ
చచ్చిపోయిన వాళ్ళ మీద ఒట్టు పెడుతున్నావు. ఏంద్రా ఇది? చీపుగా చీపు లిక్కరు ఆవకాయ.
అంకుల్ డిస్రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడకండి అంకుల్. నేను చెప్పాను లడ్డూ స్టఫ్ తెచ్చుకుందాం రా అని. ఆడే ఆకేద్దాం మేనేజ్ చేద్దాం పర్లేదు అన్నాడు.
స్టఫ్ ఏందిరా? ఆవకాయ ఏందిరా?
Sure daddy speaking. బాబాయ్.
ఎవడరా నీకు బాబాయ్?
సరిపోతుంది అన్న. ఈసారి నా మొహం చూసి అని వదిలేసే.
నీ ముఖం ఎప్పుడే చూస్తున్నా నేను. నీ ముఖం చూసి వాని వదిలి పెట్టడింది. అయినా మీకు బుద్ధి చెప్పే పెద్దోళ్ళు లేరా?
కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మీథైల్ ఆల్కహాల్ అడిగారు కదరా చేతు తీసుకోబేటా.
అన్నా
హలో,
thank you.
బాగా చేయండి రా. See uncle.
ఏ యాగో, ఎవడరా నువ్వు?
ఆంథనీ.
దేంతోని?
దీంతో దాంతో ఆంతోని ఇంతోని కాదు uncle, Antony, Antony Rodrigues, final year.
ఎన్నేళ్ళ నుంచో?
చూడు అంకుల్, పరిచయమే పది నిమిషాలు కాలే, బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లా అడుగుతారు నన్ను మీరు? Behave yourself uncle. Laddu uncle పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ లైట్ లెంత్ ఎంత డిస్కషన్ పెడతలేను. ట్యూబ్ లైట్ ఏంట్రా?
This this that tube light experiment.
ఎవడరా వాడు? ఎలక్ట్రిషియనా? ట్యూబ్లైట్ గీబ్లైట్ అంటున్నాడు.
కాదు డాడీ, అలా అయ్యాకి ట్యూబ్ లైట్ కార్ఖానా ఉంది.
ఆ చెప్పు. ఎందుకు ఓడికాలు కలుపుకో తాగుతానుక పెట్టాయి. అవి తీసుకో.
Okay daddy.
ఇగో చెప్తున్నా చూడు, ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలి, నీ సంగతి చూస్తా కొడుకు. ఏమనుకుంటున్నావు?
డాడీ
ఇగో నీ బర్త్డే అని గిఫ్ట్ తీసుకొచ్చిన. Happy birthday.
మా అయ్య పోతూ పోతూ పురుషోత్తంకి కంప్లైంట్ ఇచ్చిండ్రు. చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్ని.
భగత్ సింగ్.